అంతర్జాతీయ వేదికపై నాటు నాటు బీట్ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. కొమురం భీమ్, అల్లూరి సీతారామరాజుగా ఎన్టీఆర్, రామ్ చరణ్ చేసిన నటన ఇంకా కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. ఎస్ఎస్ రాజమౌళి ట్రిపుల్ ఆర్లో సృష్టించిన ఆ మాయాజాలం అందరి మనసుల్లో ముద్రపడిపోయింది. ఈ ఇరువురి కాంబో ప్రేక్షకులకు కనువిందు చేయటమే కాదు, వారి అద్భుత నటనతో ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర వేశారు. మరి ఈ హిట్ కాంబో మరోసారి స్క్రీన్పై కనబడితే అదిరిపోతుంది కదూ. ట్రిపుల్ ఆర్ తర్వాత మరోసారి తారక్ చెర్రీ కాంబో కోసం ప్రేక్షకులు ఆరాటంగా ఎదురుచూస్తున్నారు. ఆ ఎదురుచూపులకు త్వరలో తెరపడే అవకాశం కనిపిస్తోంది. Kollywood top director Nelson Dilip Kumar తన తర్వాతి ప్రాజెక్టును పాన్ ఇండియా స్థాయిలో రూపొందించేందుకు రెడీ అవుతున్నారు. తాజా సమాచారం ప్రకారం రజనీకాంత్ నటించిన జైలర్ టూ పూర్తయిన తర్వాత భారీ మల్టీస్టారర్ ప్లాన్ చేస్తున్నారట. ట్రిపుల్ ఆర్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన young tiger N T R, global star Ram చరణ్లను మరోసారి ఒకే ఫ్రేమ్లోకి తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నారట. సన్ పిక్చర్స్ బ్యానర్పై రూపొందుతున్న జైలర్ టూలో రజనీకాంత్తో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్ వంటి స్టార్లు కీలక పాత్రల్లో కనిపించనున్న నేపథ్యంలో ఈ చిత్రం పూర్తయ్యాకే నెల్సన్ తన తదుపరి ప్రాజెక్టును ఫైనలైజ్ చేస్తాడని తెలుస్తోంది. అయితే ఆ ప్రాజెక్టులో హీరోలుగా ఎన్టీఆర్, రామ్ చరణ్లను లాక్ చేయాలని ఆయన గట్టి ప్లాన్తో ఉన్నట్టు ఇన్సైడ్ టాక్. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కథను ఇప్పటికే నెల్సన్ ఇద్దరు హీరోలకు నెరేట్ చేశాడని, వారిద్దరూ ఈ ఐడియాకు ఎంతో పాజిటివ్గా స్పందించారని సమాచారం. ట్రిపుల్ ఆర్ తర్వాత మళ్లీ ఈ ఇద్దరు స్టార్లను ఒకే ఫ్రేమ్లో చూడాలని దేశవ్యాప్తంగా అభిమానులు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న నేపథ్యంలో నెల్సన్ ప్లాన్ నిజమైతే ఇది పాన్ ఇండియా స్థాయిలో భారీ సంచలనం సృష్టించే అవకాశం ఉంది. ఈ మల్టీ స్టారర్ ఒక్కసారి అనౌన్స్ అయితే బాక్సాఫీస్ రికార్డులను షేక్ చేసే స్థాయిలో హైప్ క్రియేట్ అవుతుందనడంలో సందేహం లేదు.